హాయ్ అండి, ఇందాక మనము ఇందాకటి వీడియోలో కటింగ్ అనేది చూసాం కదా సెవెన్ ఇయర్స్ పాపకి. ఇప్పుడు స్టిచ్చింగ్ పట్టు లంగా అనేది ఎలా స్టిచ్ చేయాలి సింపుల్గానే చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం నడుం పట్టికి ఏ క్లాత్ అయితే తీసుకున్నామో దాన్ని ఇటు చివర ఇటు చివర కుట్టేద్దాం ఫస్ట్. ఇవి పక్కన పెట్టేసుకొని ఇలా ఇలా అయితే ఫోల్డింగ్ అనేది చేసేసుకుందాం. సేమ్ ఇటు సైడ్ కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఏ సైజు కుట్టినా కూడా ఇదే ప్రాసెస్ అండి. మిడిల్లో వచ్చేసి మనం ఇలా టక్స్ ఇచ్చుకొని దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, దీనికి కూడా మిడిల్లో టక్స్ ఇచ్చుకుందాం ఇట్లా. ఇప్పుడు ఇక్కడ సేమ్ ఈ చివర ఆ చివర ఇందాక నడుం పట్టికి ఎలా అయితే కుట్టుకున్నామో దీనికి కూడా ఇలాగే కుట్టేసుకుందాం, అటు సైడు ఇటు సైడు. మనకి ఎప్పుడైనా లంగా కుట్టడం చాలా సింపుల్ అండి. కాకపోతే ఫిల్టర్లు వేసేటప్పుడు అదొక్కటి కొంచెం టైం పడుతుంది. అదొక్కటి వేసేసుకున్నాము అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి ఇలా అయితే కుట్టేసాను. ఇప్పుడు ఈ రెండు కుట్టేసాను కదా, ఇప్పుడు ఫిల్ట్ అనేది వేసేసుకుందాం. మనం ఫిల్ట్ అనేది లోపల వైపుకి వేస్తున్నామండి, బయట అయితే కనిపించకుండా. ఇలా వేసేటప్పుడు ఏంటి అంటే మనం బోర్డర్ అనేది ఎక్కడుందో కరెక్ట్ బోర్డర్ మీద కుట్టుపడద్దు, మరీ దూరంలో పడద్దు. ఇలా కరెక్ట్ బోర్డర్ పక్కకి ఇలా పడాలన్నమాట. ఇలా చూసుకుంటూ మనం ఇక్కడ ఎంత పెట్టామో అంతే లెంత్ క్రాస్ ఎక్కడ రాకుండా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి అవతల సైడ్ తిప్పి చూస్తే ఫిల్ట్ వేసినట్టు కనిపించదు, నీట్గా ఉంటుంది. ఇది మనకి కొంచెము చిన్నగా అయినప్పుడు ఇప్పుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇదివరకు పైకి వేసేవాళ్ళం, ఇప్పుడు ఎవరు ఇష్టపడట్లేదండి అలాగా. ఇలా మొత్తం వేసుకుంటూ వచ్చేద్దాం. ఇప్పుడు ఫిల్ట్ అనేది మొత్తాన్ని వేసేసానండి. ఇగో సమానంగా వచ్చేలా చూసుకొని ఇట్లా లోపలికి వేసేస్తే ఏంటంటే మంచిగా వాళ్ళు ఎదిగిన తర్వాత ఇప్పుకోవచ్చు. కానీ ఇక్కడ సైడ్ చూస్తే అసలు వేసినట్టు కూడా తెలియదు మనకి. ఇక్కడ వేసిన తర్వాత ఏం చేయాలి అంటే మనం నీట్గా ఐరన్ చేసేయాలి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఫిల్ట్ వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇది చూసారా నేను ఎంత వేసాను, ఎక్కువే వేసాను.
ఫోర్ అంటే అటు ఫోర్, మొత్తం ఎయిట్ ఇంచెస్ క్లాత్ ఉంది లోపల. ఎదిగిన తర్వాత చక్కగా పనికి వస్తుంది. ఇప్పుడు దీన్ని మిడిల్లో టక్స్ ఇచ్చినాం కదండి, ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా కుట్టేసాం కదా. ఇప్పుడు ఓన్లీ మనం పైన కుట్టేసుకుందాం, ఇంకా అంటే కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేద్దాం. మిడిల్లో టక్స్ ఇవ్వలేదు అంటే మనము కుట్టేటప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతాము, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. ఇంత తక్కువ క్లాత్లోకి ఇప్పుడు ఈ మొత్తాన్ని three meters cloth three meters cloth వచ్చేసి ఓన్లీ థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్కి మొత్తం త్రీ మీటర్స్ అడ్జస్ట్ చేయాలి. అది ఎలా చేయాలి ఇప్పుడు చూడండి. అన్ని కుచ్చులు కూడా మనము ఒకే సైజులో పెట్టుకుంటూ రావాలి. ముందుగా అయితే ఈ రెండు ఇది చూడండి, అంచు కుట్టుకున్నాం కదా, ఇలా ఇలా పెట్టి స్టార్ట్ చేద్దాం. ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నాం కదా, మనము పావించు ఖర్చు అయితే పెట్టుకున్నామండి. పెట్టుకొని స్టార్టింగ్లో మీరు ఎంత స్టెప్స్ పెట్టాలి అంటే కుచ్చులు ఎంతెంత పెట్టాలనుకుంటున్నారో అంతే కుచ్చు ఎండింగ్ వరకు ఉండాలి. ఇలా ఇలా తీసి ఇలా కుచ్చుని తీసి కొంచెం కుట్టి మళ్ళీ ఈ దీని లోపలికి ఇట్లా వీటిని కుట్టిన తర్వాత ఐరన్ చేస్తే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా తీసి కుచ్చు చూస్తున్నారు కదా, ఇలా ఇలా కుచ్చు పెట్టుకుంటూ ఈ మిడిల్ టక్స్ ఏదైతే ఉందో, ఈ టక్స్ ఉంది కదండి, ఇది ఇక్కడికి వచ్చేదాకా మనం మిగతా క్లాత్ మొత్తాన్ని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఏమో నేను కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసానండి. ఇప్పుడు ఈ టక్స్ ఇక్కడ కలవాలి, ఈ కొంచెం క్లాత్లో కరెక్ట్ సెట్ అయిపోతుంది చూడండి. ఇదిగో చూసారు కదా సేమ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది ఇటు సైడ్ మొత్తాన్ని కూడా సేమ్ మళ్ళీ పెట్టుకుంటూ రావాలి. ఇలా కుచ్చు మొత్తం ఇటు సైడ్ కూడా పెట్టేసి కుచ్చు పెట్టడం అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది. ఇలా తీసుకుంటాం కదా, ఇక్కడ సగం వరకే స్టిచ్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ కుచ్చు అనేది ఇలా తీసుకొని మళ్ళీ దీన్ని లోపలికి పెట్టాలి. ఇలా నేను ఇక్కడ పాదం అనేది లేపాను. ఇగో ఇప్పుడు మళ్ళీ దీని లోపలికి పెట్టి ఇది కొంచెం కుట్టి మళ్ళీ కొంచెం తీసుకొని దీని లోపలికి పెట్టి దీన్ని ఇలా ఇలా పెట్టుకుంటూ వస్తే ఈక్వల్గా వస్తాయి అన్నమాట కుచ్చులు. ఇగో చూడండి, ఇప్పుడు లాస్ట్కి ఇగో ఇక్కడ కూడా మనం కరెక్ట్గా సేమ్ కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా వచ్చేసి లాస్ట్కి వచ్చేసరికి ఇగో ఇక్కడ రఫ్ అనేది లాగేయాలి.
ఇగో చూసారు కదా, మొత్తం ఈక్వల్గా వచ్చింది. దీన్ని ఐరన్ చేస్తే ఇంకా క్లియర్గా కనిపిస్తాయి మనకి. ఇప్పుడు ఫోల్డ్ దీనికి లైనింగ్ అనేది ఎలా అటాచ్ చేయాలనేది చూపిస్తాను. ఇది నేను నడుంకి అయితే కరెక్ట్ తీసుకున్నానండి ఫోర్ ఇంచెస్. కాకపోతే పెద్దవాళ్ళకైతే ఏం కాదు, ఇంకా చిన్న పిల్లలు కదా గుచ్చుకోబోతుంది కాబట్టి నేను మిడిల్లో జాయిన్ చేయాలి, మర్చిపోయాను. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇట్లా ఇట్లా ఎలా అంచుంది కదా, ఇలా పెట్టేసి లోపటి సైడ్ ఫోల్డ్ అయ్యేది వచ్చేసి మనకి ఇది ఉంటుంది అనమాట. ఏదైతే లైనింగ్కి ఇచ్చారో వాళ్ళు ఆ క్లాత్. దీన్ని అయితే ఇట్లా టైట్గా వేసి కుట్టేస్తున్నాను. ఇలా అయితే కుట్టు వేసేసాను కదా. ఇలా వేస్తే ఏంటంటే మనకి ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా కుట్టినప్పుడు ఇక్కడ నడుం పాటలో పిల్లలు గుచ్చుకోదు, ఇటు సైడ్ చూస్తే నీట్గా ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇది ఎప్పుడు కలపాలి అంటే ఇక్కడ లైనింగ్ అనేది అటాచ్ చేసిన తర్వాత. ఇప్పుడు లైనింగ్ని కలపాలో చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ అండి. లైనింగ్కి కూడా మనము ఇటు చివర ఇటు చివర కుట్టేసుకోవాలి. మిడిల్లో టక్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఇటు ఫోల్డింగ్ చేశాను కదా, సేమ్ సైడు ఇక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా ఇప్పుడు మిడిల్ టక్స్ ఇచ్చినాం కాబట్టి మనకి ఈజీగా ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మిడిల్ టక్స్ ఉంటుంది కదా, ఇది కూడా మార్కర్ పీస్తో మార్కింగ్ అన్నా చేసుకోండి, లేదు అంటే ఇక్కడ ఒకవేళ మీకు కనిపించట్లేదు అనుకుంటే ఇంకొకసారి ఆల్రెడీ ఇక్కడ మనం ఇచ్చింది ఉంది కదా, ఈ టక్స్ అనేది ఇక్కడ వచ్చే వరకు మనము కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలండి. లోపల సైడ్ ఏంటంటే మనకి కొంచెము చిన్నగా పెద్దగా అయినా ఏం కాదు, కానీ ఈక్వల్ వస్తే బాగుంటుంది ఇలా. కానీ మెయిన్ పైన మాత్రం కరెక్ట్ రావాలి. ఇక్కడ ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఇలా పెట్టి కొంచెం రఫ్ అనేది లాగి ఇక్కడ నుంచి కుచ్చు పెట్టుకుంటూ రండి. కుచ్చు పెట్టేటప్పుడు ఏంటంటే అడుగున క్లాత్ అనేది ఫోల్డ్ కాకుండా చూసుకోండి. ఇలా మనము లైనింగ్ త్రీ మీటర్స్ తీసుకున్నాం, మెయిన్ క్లాత్ త్రీ కాబట్టి సేమ్ కుచ్చులు వస్తాయి, చూసుకొని పెట్టుకోండి. ఇక కొంతమంది తక్కువ ఇస్తారు, వీళ్ళు కరెక్ట్ ఇచ్చారనమాట. ఇలా కుచ్చు పెట్టుకుంటూ సేమ్ అక్కడ టక్స్లోకి కలవాలన్నమాట. అలా చూసుకుంటూ మొత్తం అయితే కంప్లీట్ చేసేద్దాం. ఇప్పుడు మొత్తం కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసాను. ఇక లాస్ట్కి కూడా సేమ్ పెట్టేసి ఇలా కలిపేసేయడమే కరెక్ట్గా.
లాస్ట్లో ఇలా కొంచెం రఫ్ లాగేసి ఇప్పుడు మనము ఈ ఫోల్డింగ్ అనేది ఉంది కదండి నడుం పట్టి, ఇక్కడ చూసారు కదా సేమ్ వచ్చింది, కొంచెం ఎక్కువనే వచ్చింది. దీన్ని ఏం చేద్దాము అంటే ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకుంటే ఇంకా ఎక్కువ ఉన్నా కూడా ఇలా ఫోల్డింగ్ చేస్తే ఏంటంటే ఈ పిల్ తిప్పినప్పుడు ఇది కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఒక కుట్టు అయితే వేసుకొచ్చేస్తాను మొత్తము. లైనింగ్ ఎప్పుడైనా మెయిన్ క్లాత్ కన్నా కొంచెం ఒక వన్ ఇంచు పైకి ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా ఈ అంచు అనేది ఇట్లా కుట్టుకుంటూ వచ్చేస్తున్నానండి. మనం ఫిల్ తిప్పినప్పుడు ఇది కూడా యూజ్ అవుతుంది అనమాట, వాళ్ళకి పొడుగైపోతుంది. ఇలా మొత్తము ఫోల్డింగ్ చేసి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే అది కుట్టు వేసేసాను కదండి లైనింగు. ఇప్పుడు ఇక్కడ ఇలా స్టిచ్ అయితే వేసేద్దాం కొంచెం, అంటే లైనింగు ఇది కలిపి ఒక స్టిచ్ అనేది వేసేసాను. అది వేసేసిన తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అనమాట, ఇలా సేమ్ స్టిచ్ అనేది ఒక త్రీ ఇంచెస్ కిందకనమాట వేసేసాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడికి ఇట్లా కొంచెం ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇలా ఇలా ఇటు సైడ్ చూస్తే మనకి ఓన్లీ ఇటే కనిపిస్తుంది, అంటే పిల్లలకు గుచ్చుకోదు. అటేమో ఇలా నీట్గా ఉంటుంది, ఈ క్లాత్ అనేది అటు కనపడద్దు. ఇలా కొంచెం రఫ్ అనేది లాగి స్టార్ట్ చేసేసుకోండి. ఈ ఖర్చులన్నీ లోపలికి పోవాలి.
ఇలా ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఎంతైతే ఫోల్డ్ చేసామో అలా చేసుకుంటూ కుట్టుకొచ్చేద్దాం. ఇలా అయితే కుట్టుకొచ్చేసానండి మొత్తము. ఇప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత మనకి ఇప్పుడు లోపల సైడ్ చూస్తే ఇలా ఉంటుంది, బయట సైడ్ చూస్తే ఇలా ఉంటుంది. లాస్ట్ జాయింటింగ్ అయితే చేసేద్దాం. ఈ లాస్ట్ జాయింటింగ్ అనేది చాలా ముఖ్యమండి. అంత నీట్గా వస్తే అంత బాగా వస్తుంది అనమాట. ముందు ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఇక్కడ గ్యాప్ వదిలాం చూడండి, ఇక్కడ నుంచి కొంచెం ఇట్లా రఫ్ లాగి కుట్టేద్దాం. ఇలా కుట్టేసినాం కదా. ఇప్పుడు లైనింగ్కి లైనింగు, మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ ఇలా ఇలా తీసుకొని ఈ ఫో ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఇవి మొత్తం నీట్గా ఫోల్డింగ్స్లోకి పోతాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఫోల్డింగ్స్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని ఇట్లా ఇలా స్టార్ట్ చేసాము అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఈ ఫోల్డింగ్స్ అనేవి లోపలికి వెళ్ళిపోవాలి నీట్గా. అస్సలు ఈ పోగులు కనిపించవు మీకు. లోపల సైడ్ చూసినా చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ ఏంటి అంటే మనం ఎప్పుడు కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ని కలిపి జాయింటింగ్ అనేది చెయ్యొద్దండి. ఇలా చేస్తే రెడీమేడ్ లుక్ ఉంటుంది మీకు. ఇలా ఇలా కుట్టుకుంటూ ఇప్పుడు మనము ఇవి అనేది కరెక్ట్ వేయలేదంటే ఇక్కడ వేసినప్పుడు తెలిసిపోద్ది, ఎగుడు దిగుడు వస్తుంది. ఇక్కడ కరెక్ట్ వేస్తేనే మీకు ఈ ఫోల్డింగ్ దగ్గర బయటకు విప్పి చూసిన అంటే తిప్పినప్పుడు కరెక్ట్ ఉంటుంది అనమాట. అందుకే మనము వేసేటప్పుడు కరెక్ట్గా చూసుకుంటూ కుట్టాలి. ఇలా పోగులు చూసారా మొత్తం ఎలా పోతున్నాయో. అందరి దగ్గర ఓవర్లాక్ అనేది ఉండదు కదండి. ఇప్పుడు ఎక్కడ ఏ పోగులు బయటకు పోవు, మొత్తం సమానంగా వచ్చేసింది చూడండి. ఇక్కడ అన్నది మీరు చక్కగా రఫ్ అనేది లాగేయండి. మీకు చూస్తాకి మొత్తం రెడీమేడ్ వాటికి ఎలా అయితే ఉంటుందో సేమ్ ఉంటుంది నాది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఈ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఇలా తీసుకొని ఇలా తీసుకున్నారు కదా, అంటే లైనింగ్ని సేమ్ అన్నమాట. ఫోల్డింగ్ అనేది చేసి ఇలా కుట్టేసేయాలి. ఇలా మనం can can వేసినప్పుడు ఇంకా కాటన్ లైనింగ్ని కూడా కలుపుతాం, అప్పుడు కూడా ఇంతే, దేనికి అది సపరేట్గా కుట్టుకుంటూ రావాలి.
ఇలా లాస్ట్ వరకు కుట్టు. ఇది చూడండి, ఇది కూడా మనకి ఎక్కడ ఏ పోగులు కనిపించవు. ఇప్పుడు మనము తిరగాలు చూసినప్పుడు ఇలా ఉంటుంది. ఇలా మీకు ఎక్కడ కూడా జాయింటింగ్ ఎటు వేశారు అన్నది కూడా తెలియదండి. ఇగో ఓ బ్యాక్ సైడ్ ఓపెన్ చేస్తే కూడా ఇలా ఉంటుంది అనమాట మనది ఫినిషింగ్. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఇటు సైడ్ తిప్పారు. ఇప్పుడు మనకి నడుములో లూజు పెంచమన్నారు కాబట్టి ఇగో దీనికన్నా మనము ఎగస్ట్రా తీసుకున్నాము. పొడుగులో పెంచమన్నారు కదండి, పొడుగులో కూడా ఎగస్ట్రా తీసుకున్నాం. మనం వేసిన ఫిల్ట్ అన్నది లోపల నుంచి వేసాం కాబట్టి అట్లా మనకి లోపల సైడ్ చూసినా కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. జాయింటింగ్ అనేది మీకు ఎక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే ఇది. దీనికి ఇప్పుడు ఇక మనం ఇచ్చే ముందు ఐరన్ చేస్తాం కదా, చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగు, ఆ తర్వాత వీళ్ళదే చిన్న పాపది బాడీ మెజర్మెంట్స్ తోటి ఎలా కట్ చేయాలి అనేది కూడా వీడియో వస్తుంది, చూడండి. ఓకేనా, బాయ్ అండి.